మద్యం మత్తులో ముంచేస్తుంది. మద్యం స్పృహ కోల్పోయేలా చేస్తుంది. మద్యం మనిషిని ఎంతకైనా తెగించేలా చేస్తుంది. అందుకే మద్యానికి బానిస అవ్వకూడదు. ఇదంతా ఇప్పుడు నేనెందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? సాధారణంగా మద్యం మత్తులో ఉన్న కొందరు వ్యక్తులు చిత్ర విచిత్రమైన పనులు చేస్తుంటారు. కిక్కెక్కి స్పృహ కోల్పోయిన తర్వాత వారేం చేస్తున్నారో వారికే అర్థం కాదు. తాజాగా చైనాలో ఓ వ్యక్తి అలాంటి పనే చేశాడు. మద్యం మత్తులో అతడు చేసిన ఓ పని అతన్ని హాస్పిటల్లో పడేసింది. అసలు మద్యం మత్తులో తనేం చేశాడో తెలుసుకోవడానికి అతనికే ఆరు నెలల సమయం పట్టింది. ఈ సంఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఇక వివరాల్లోకి వెళ్తే, చైనాకు చెందిన యాంగ్ అనే వ్యక్తి ఆరు నెలల క్రితం జనవరిలో థాయిలాండ్ టూర్కు వెళ్లారు. తన హోటల్ గదిలో విపరీతంగా మద్యం సేవించాడు. మద్యం డోస్ బాగా ఎక్కువైపోవడంతో వాంతి చేసుకునేందుకు కాఫీ స్పూన్తో ప్రయత్నించాడు. అయితే ఆ స్పూన్ జారిపోయి కాస్త గొంతు నుంచి కడుపులోకి వెళ్ళిపోయింది. అయితే ఈ విషయం మద్యం మత్తులో ఉన్న అతనికి అప్పటికీ తెలియలేదు. మత్తులో యాంగ్ నిద్రపోయాడు. మరుసటి రోజు అతడు స్పృహలోకి వచ్చినప్పుడు అది ఒక కల అని భావించాడు. చైనాకు తిరిగి వెళ్ళిపోయి తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. స్పూన్ అతడి కడుపులోనే ఉన్నప్పటికీ ఆరు నెలల పాటు యాంగ్కు ఎలాంటి సమస్య తలెత్తలేదు. చివరకు జూన్ పద్దెనిమిదవ తేదీన అతడికి విపరీతంగా కడుపు నొప్పి వచ్చింది. వెంటనే హాస్పిటల్కు వెళ్ళాడు. స్కాన్ చేసి చూస్తే అతడి కడుపులో స్పూన్ ఉండడం చూసి డాక్టర్లు షాక్ అయ్యారు. ఇదే విషయాన్ని యాంగ్కి చెప్పగా ఆరు నెలల క్రితం హోటల్ గదిలో జరిగిన సంఘటన గుర్తొచ్చింది. వెంటనే డాక్టర్లు ఎండోస్కోపిక్ సర్జరీ చేసి కడుపులో ఉన్న చెంచాను తొలగించారు. రెండు రోజుల అనంతరం యాంగ్ను డిశ్చార్జ్ చేశారు. ఈ ఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. మద్యం మత్తులో మనిషికి ఏం చేస్తున్నాననే స్పృహ కూడా ఉండదని యాంగ్ సంఘటన చెప్తుంది. ఇక మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.